తిరుపతి ఇది ఒక ప్రాచున్యతమైన పేరు. మందిరం, తిరుపతిలో ఉండే గుళ్ళు, గోపురాలు, వాటి ప్రసిద్ధి గురించి ప్రత్యేకంగా మనం చెప్పనవసరం లేదు. కానీ తిరుపతి అవుట్ ఆఫ్ సైడ్ కూడా చాలా అందమైన ఊర్లు, చాలా అందమైన ప్రదేశాలు, మనిషిని ఆకర్షించే జూ పార్కులు, పార్కులు, వీధులు, ఊర్లు చాలా ఉన్నాయి. ఉదయాన్నే మనకు ఈ చలికాలం కప్పుకున్న మంచుతో, చల్లటి ఎదురుగాలులతో తిరుపతి మనల్ని స్వాగతించినట్టుగా ఉంటుంది. ఉదయాన్నే ఎవరికి వాళ్ళు తన బతుకు తెరువు కోసం బయలుదేరేవాళ్ళు, కొంతమంది టీ కొట్లు తెరిచేవాళ్ళు, కొంతమంది కాయగూరలు అమ్ముకునేవాళ్ళు, కొంతమంది ఆటో నడుపుకునేవాళ్ళు, వాళ్ళ వాళ్ళ జీవన విధానం శైలిని అలర్చుకునేసి వాళ్ళ జీవన పోరాటం కోసం ఉదయాన్నే బయలుదేరేవాళ్ళు. ఈ వీధులు ఎంతో సునాయాసంగా, ఎంతో ప్రశాంతంగా, అద్భుతంగా ఉన్నాయి. ఈరోజు మీకు నేను తిరుపతి అవుట్ ఆఫ్ ఎలాగుంటుంది, తిరుపతి కొండ కింద ప్రాంతము ఎలా ఉంది, అక్కడ వాతావరణం ఏంటి, అక్కడ ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ చూపించే ప్రయత్నం చేస్తాను. తిరుపతిలో ఒక అద్భుతమైన గొప్ప ఫ్యాక్టరీ ఉంది. దాని పేరు అమర్ రాజా ఫ్యాక్టరీ. అది ఒక కొండ ప్రాంతంలో ఉంది. చక్కటి వాతావరణం, అద్భుతమైన ప్రదేశం, ఎంతోమందికి బతుకు తెరువునిచ్చింది. కొన్ని వేల మంది అక్కడ పనిచేస్తారు. అక్కడ పనిచేసే వాళ్ళలో లేబర్స్ కాడ నుంచి ఇంజనీర్స్ వరకు ఉన్నారు. కొన్ని వేల మందికి బతుకు తెరువునిచ్చి అద్భుతమైన ఫ్యాక్టరీస్ కూడా తిరుపతిలో ఉన్నాయి. ఇక్కడ దారి పొడుక్కు టెంకాయలు, పూలు ఇవి అమ్మే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చే యాత్రికులు కానీ, ఇక్కడ ఉండే లోకల్ వాళ్ళు కానీ ఉదయాన్నే గుళ్ళకి వెళ్ళుకోవడము, దర్శనాలు చేసుకోవడం, పూజలు పునస్కారాలు చేసుకోవడం విధిగా అలవాటు పడ్డారు. కాబట్టి ఉదయాన్నే ఈ కొట్లు తెరిచేస్తారు. దారి పొడుక్కు మనకి ఇవే ఉంటాయి. ఇక్కడ తిరుపతి అవుట్ సైడ్లో నేను ఇప్పుడు చూపిస్తున్న ప్రదేశం అంతాను తిరుపతి కొండ ప్రాంతం, కొండ కిందన ఉండే ఊర్లు.
ఇప్పుడు ఇక్కడ షాపులు కనిపిస్తున్నాయి. కొన్ని చోట్ల మైదానం కనిపిస్తుంది, కొన్ని చోట్ల రెస్టారెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ తిరుపతికి వచ్చే యాత్రికుల కోసము, లోకల్లో ఉన్న వాళ్ళ కోసము సేవా దృక్పథంతో పెట్టినటివే. ఇది ఒక వ్యాపారము అయినా కానీ ఇక్కడ వచ్చిన యాత్రికులకు కానీ వ్యాపారంతో పాటు ప్రేమానురాగాలతో వాళ్ళని ఆహ్వానిస్తారు, వాళ్ళకి ఆతిథ్యాన్ని ఇస్తారు. ఒక మరపురాని గుర్తింపుని మిగిల్చి వాళ్ళని సాగనంపుతారు. వాళ్ళు వాళ్ళ ఊరికి వెళ్ళినా కూడాను ఇక్కడ వాళ్ళ గురించి, ఇక్కడ ప్రజల గురించి, ఇక్కడ ఆప్యాయతల గురించి మర్చిపోలేని విధంగా చెప్పుకునేలాగా వాళ్ళని ట్రీట్ చేస్తారు. ఇక్కడ మనకు వెళ్తున్న దారిలో ఇక్కడ రకరకాల వ్యాపారస్తులు ఉన్నారు. ఫుట్పాత్ పైన వ్యాపారం చేసుకునే వాళ్ళు, చిరు వ్యాపారులు ఉన్నారు. అలాగే ఇక్కడ చేపల చెరువులు ఉన్నాయి. ఇక్కడ రోడ్స్ పక్కన ఫ్రెష్గా చెరువులోంచి చేపలు తీసుకొని వచ్చి చేపలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. రకరకాలుగా జీవనోపాధి సాగించే వాళ్ళు ఉన్నారు. ఇలాగే ముందుకెళ్తే షాపులు ఉన్నాయి. ఇదే దారిలో ఇంకాస్త ముందుకెళ్ళామంటే విమానాశ్రయం ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది. అక్కడికి తిరుపతికి వచ్చే వాళ్ళు రకరకాల దారులు ఎంచుకొని వస్తారు. కొంతమంది రోడ్డు మార్గాన్ని వస్తారు, కొంతమంది రైలు మార్గాన్ని ఎంచుకుంటారు. ఇంకా దూరంగా ఉన్నవాళ్ళు, ఇంకా సౌకర్యాలు ఉన్నవాళ్ళు ఫ్లైట్ ద్వారా వస్తారు. ఫ్లైట్ ద్వారా వచ్చే వాళ్ళకి విమానాశ్రయం దారి ఇది. రైట్ సైడ్లోకి వెళ్ళామంటే విమానాశ్రయం వస్తుంది. ఒకప్పట్లో ఇక్కడ పచ్చటి పంట పొలాలు ఉండేది. రోడ్డుకి ఇటుపక్క అటుపక్క కొండ కింద ఇంకా అద్భుతంగా ఉండింది. ఊరు పెరిగే కొద్దీ, డెవలప్మెంట్ పెరిగే కొద్దీ సాధారణంగా ఇవన్నీ చోట్ల డెవలప్మెంట్ జరిగే చోట జరిగేటిది. ఇది మనము ఆహ్వానించాల్సిన విషయము, చాలా గొప్ప విషయము. చాలా అందంగా తీర్చిదిద్దారు. ఇది మనం కొనియాడాల్సిన విషయం. రోడ్లు చాలా విస్తీర్ణంగా వేశారు. కింద ఉండేవాళ్ళు కూడా నిజంగా చాలా అద్భుతమైన ప్రదేశంలో ఉన్నారు. ఒక రకంగా చెప్పుకోవాలంటే తిరుపతిలో నివాసం ఉంటున్న వాళ్ళు ఒక రకంగా అదృష్టవంతులు అనేసి చెప్పుకోవాలి. ఇక్కడ మంచి వాతావరణం, చక్కటి పర్యావరణం, అతి అద్భుతమైన మనస్తత్వం గలవారు ఇక్కడ ప్రతి ఒక్కరూ దొరుకుతారు.
ప్రతి ఒక్క ఊరి వాళ్ళు ఉంటారు, ప్రతి ఒక్క స్టేట్ వాళ్ళు ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ బస చేరిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ స్వతహాగా తాత ముత్తాతల ముత్తాతల కాలం నుంచి ఇక్కడే స్థిరపడిన వాళ్ళు ఉన్నారు. ఉద్యోగపరంగా వచ్చిన వాళ్ళు ఉన్నారు, వ్యాపారం పరంగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. రకరకాల మనుషులు అన్ని ప్రాంతాల వారు ఇక్కడ నివసిస్తూ ఉంటారు. అందరూ మనకు ఇక్కడ కనబడతారు, అందరూ పరిచయం అవుతారు. కాబట్టేసి ఎటువంటి యాత్రికులు ఎక్కడి నుంచి వచ్చినా కూడాను వాళ్ళకు వాళ్ళ ఊర్లో ఉన్న అనుభవాన్ని ఇక్కడ వాళ్ళు పొందుతారు. ఆ ఆప్యాయతని ఇక్కడ ఉన్న వాళ్ళు పంచుతారు. చాలా గొప్ప మనసున్న వాళ్ళు. ఎంత ఇక్కడ ప్రశాంతత ఉందో వాతావరణంలో, పర్యావరణంలో, అలాగే అంత ప్రశాంతత, అంత ప్రేమ అనురాగాలు వీళ్ళ మనసులో కూడా ఉన్నాయి. ఇక్కడ పర్యావరణ శుభ్రత గురించి కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహించారు. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడం కానీ ఇలాంటివి ఇక్కడ జరగవు. ఇక్కడ దాని గురించి ప్రత్యేకంగా శ్రద్ధ వహించారు. Daily morning to afternoon, evening to 24 hours 7 ఇక్కడ మున్సిపాలిటీ చెత్త బండ్లు తిరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఎవరు కింద చెత్త వేసే ఇది ఉండదు. ఉన్నా కూడా వాళ్ళకు ప్రత్యేకమైన ఒక ప్రదేశాన్ని ఒక బ్యాగులో నింపుకొని ఆ బండ్లు వచ్చిన వెంటనే బండిలో వేస్తారు. ఎందుకంటే దీనికి తిరుపతికి ఒక ప్రత్యేకమైన పేరుంది, గుర్తింపు ఉంది. దానివల్ల ప్రతి ఒక్క విషయంలోని ఇక్కడ వాళ్ళు చాలా శ్రద్ధ తీసుకుంటున్నారు. ఇది ఒక ఐకమత్యంతో జరుగుతుంది. నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. పరిశుభ్రత గురించి కానీ దేని గురించి కానీ ఎటువంటి లోటు లేకుండా అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు. ఇంకా నేను మీకు తిరుపతి చుట్టుపక్కల ఉండే ప్రదేశాలు, ఊర్లు, జూ పార్కులు ఉన్నాయి, అలాంటి చాలా పార్కులు ఉన్నాయి, చాలా ప్రదేశాలు ఉన్నాయి. అవన్నీ చూపించడానికి నేను ప్రయత్నం చేస్తాను. నేను ఎన్ని రోజులు ఇండియాలో ఉంటానో, ఎన్ని రోజులు తిరుపతిలో స్టే చేస్తానో అన్ని రోజులు నేను ప్రయత్నం చేసి మంచి మంచి వీడియోస్ తీసి మీ ఎంతవరకు చేరేంత వరకు, మీ మెప్పు పొందేంత వరకు నిత్యం వీడియోలు పెడుతూనే ఉంటాను. మీరు మెచ్చుకుంటారు, నచ్చుతుంది, సపోర్ట్ చేస్తారు కామెంట్ రూపంలో అనేసి ఆశిస్తున్నాను. ఎప్పుడు మీ ప్రేమకు అనురాగానికి దాసుణ్ణి.
మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఎల్లవేళలా కావాలి. నన్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, గంట బటన్ నొక్కి ప్రోత్సహిస్తారని, కామెంట్ రూపంలో ఇంకా ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. మీ అందరికీ నా తరపున వందనాలు. Thank you, thank you so much. మీరు తప్పకుండా లైక్ చేస్తారు. ఏదైనా లోటుపోట్లు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, సరిదిద్దుకుంటాను. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ వరకు చేరేలాగా ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ మనసుకు సంతోషాన్ని కలిగించే వీడియోలు పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. Thank you. మనం తిరుపతికి వెళ్ళాలంటే ముఖ్యంగా, అతి ముఖ్యంగా ఈ రోడ్డును సందర్శించుకోవాల్సి వస్తుంది. ఈ రోడ్డు ద్వారానే మనం తిరుపతికి వెళ్ళగలం. తిరుపతి అంటే తిరుమల పైకి. దీనిపైన బ్రిడ్జ్ ఉంది, అది అటు ఇటు నుంచి కనెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం వచ్చిన రూటు ఎయిర్పోర్ట్ రూట్ అక్కడ నుంచి కనెక్షన్ అనమాట. కింద నుంచి మాత్రం బస్ స్టాండ్ నుంచి మెయిన్ ఈ రోడ్డులో నుంచే మనం వెళ్ళాలి. ఈ నామాల బ్రిడ్జిని దీని కింద నుంచే దీన్ని సందర్శించుకుంటూనే వెళ్ళాల్సి వస్తుంది తిరుమలకి. ఇది దాటుకొని వెళ్తే కపిల తీర్థం, అలిపిరి అవి వస్తాయి. ఆ తర్వాత మనం టోల్ గేట్ దాటుకొని వెళ్ళాలి. ఈరోజు తిరుపతిలో మేమున్న ఏరియాలో కార్పొరేట్ వాళ్ళు చెట్లన్నీ కరెంటు వైర్లకి, కరెంటు తీగలకి అడ్డొస్తున్నాయని చెప్పేసి చెట్లు కొట్టుకుంటూ వెళ్తున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా మా ఇంటి ముందర ఉన్న చెట్టును కూడా, ఇవి ఉసిరికాయ, చిన్న ఉసిరికాయలు అంటారు కదా, ఆ చెట్టు అనమాట. ఆ చెట్లను కూడా నరుకుతున్నారు. వీధి పొరుగు ఇంకా ఇదే కార్యక్రమం, చెట్లు నరుకుంటూ పోతున్నారు. ఈరోజు ఈ బ్లాగ్తో ముగిస్తాము. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. I hope ఈ వీడియో, ఈ బ్లాగ్ మీకు నచ్చుంటుంది అనేసి అనుకుంటున్నాను. ఎంతో కష్టపడి ఎంతో ఆశతో చేశాను. మీకు నచ్చాలి, మీ మనసులో స్థానాలు సంపాదించుకోవాలనేసి, అలాగే నచ్చుంటుందనేసి ఆశపడుతున్నాను, కోరుకుంటున్నాను, నమ్మకం ఉంచుకుంటున్నాను. మీరు నాకు ఎప్పుడు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు పెడుతూ ఉంటాను. నేను తిరుపతిలో ఎన్ని రోజులు ఉంటాను, చుట్టుపక్కల ఎక్కడికి ట్రావెల్ చేస్తాను, అవన్నీ కూడా మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you very much friends for your supporting. Thank you so much. God bless you. అందరూ బాగుండాలి.